Welcome to fact check. Prateek Suri అత్యంత చిన్న వయసులో billionaire. అయితే మన దేశంలో కాదు, సౌత్ ఆఫ్రికాలో. ప్రస్తుతం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆఫ్రికాలో ఉన్న స్మార్ట్ టీవీ తయారీదారు మాసా గ్రూప్ సీఈఓగా పనిచేస్తున్నారు ఈయన. ఢిల్లీకి చెందిన prateek suri తన స్కూల్ ఎడ్యుకేషన్ను బరాఖండా రోడ్లోని మోడర్న్ స్కూల్లో పూర్తి చేశారు. 2006లో దుబాయ్ మెకానికల్ ఇంజనీర్కి చదివేందుకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి వెళ్లారు. అయితే గ్రాడ్యుయేషన్ తర్వాత సూరి సొంత వ్యాపారంపై ఆలోచన వచ్చింది. prateek suri తన వ్యాపార ప్రయాణాన్ని 2012లోనే స్టార్ట్ చేశారు. ఆయన ఆఫ్రికా మార్కెట్ కోసం సరసమైన ధరల్లోనే వినియోగదారు ఎలక్ట్రానిక్స్ అందించే లక్ష్యంతో మేసర్ గ్రూప్ని స్టార్ట్ చేశారు. మేసర్ గ్రూప్ ప్రజలకు సరసమైన టెక్నాలజీని అందించడం అనే లక్ష్యాన్ని పెట్టుకుంది. ఈ సంస్థ ప్రధాన ఉత్పత్తి అయిన స్మార్ట్ టెలివిజన్ ఆఫ్రికా అంతటా 8 లక్షల యూనిట్లకి పైగా అమ్ముడై ఆఫ్రికా మార్కెట్లో గణనీయమైన ప్రభావాన్ని చూపింది. అయితే స్థానిక అవసరాలపై మంచి అవగాహనతో ఆఫ్రికాలో విజయవంతమైన ఉత్పత్తులని సూరి స్టార్ట్ చేశారు. సూరి నాయకత్వంలోనే మేసర్ గ్రూప్ ఆఫ్రికా టెక్నాలజీ రంగంలో అగ్రగామిగా మారింది. ఈ సంస్థ ఏకంగా $5 బిలియన్ పైగా విలువని సాధించింది. దీంతో సూరిని ఆఫ్రికా టెక్నాలజీ టైగర్ అని పిలవటం స్టార్ట్ చేశారు. 2024లో మేసర్ గ్రూప్ ఎస్సీజీ ఆసియాతో స్వాధీన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ఫలితంగా సూరి $1.4 బిలియన్ నికర విలువతో ఆఫ్రికాలో అత్యంత యువ బిలియనీర్గా అవతరించారు. ఆయనను ఆఫ్రికా యొక్క అత్యంత ప్రభావశీల వ్యాపారవేత్తలతో ఒక్కరిగా నిలిపింది. అయితే prateek suri విజయాలు ఆఫ్రికా ఆర్థిక సామ్రాజ్యంలో ఒక కీలక వ్యక్తిగా నిలిచాయి. వ్యూహాత్మక ఆలోచన, స్థిరత్వం, దీర్ఘకాలిక దృష్టి ఆఫ్రికా భవిష్యత్తును రూపొందించడంలో ముఖ్యమైన పాత్రని పోషిస్తున్నాయి. ఆఫ్రికాలో అత్యంత యువ బిలియనీర్గా సూరి యువ వ్యాపారవేత్తకు ఒక ప్రేరణగా నిలుస్తూ ఆఫ్రికా అభివృద్ధికి సహకరిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.